77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం బలీదుపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ అంగన్వాడీ కార్యాలయం అంబేద్కర్ విగ్రహం ముందు మరియు ప్రాథమిక పాఠశాల నందు జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం ప్రాథమిక పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థినులు క్రీడా పోటీల్లో పాల్గొన్న సర్పంచ్ కరుణాకర్ రెడ్డి ప్రైజులు అందించడం జరిగింది. అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను స్కూల్ హెడ్ మాస్టర్ సువర్ణలత సన్మానిస్తూ ప్రాథమిక పాఠశాల స్కూల్ చైర్మన్గా మంగరాయి భార్గవిని సన్మానించడం జరిగింది. ప్రాథమిక పాఠశాలకు కావలసిన సామగ్రిని దాతలు Manyapureddy TV, Damodar Reddy drums, Venugopal Reddy plates, sarpanch Karunakar Reddy ప్రైజులు స్కూల్కు అందించారు. విద్యార్థుల కొరకు దాతలు ముందుకు వచ్చి స్కూల్ అభివృద్ధికి తోడ్పాటు అందించినందుకు హెడ్ మాస్టర్ సువర్ణలత కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి కళ్యాణి, ఉప సర్పంచ్ రాధా, శివ, టీచర్స్ భాస్కర్, శోభారాణి, శాంతాబాయ్, అంగన్వాడీ టీచర్ అరుణమ్మ, గ్రామంలోని 9 మంది వార్డు సభ్యులు, గ్రామస్తులు వేణు, దేవరాజ్, అంబేద్కర్ కమిటీ అధ్యక్షులు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
రాములు గారు, కంగ్రాచులేషన్స్ సార్.
ఐదో వార్డు మెంబర్ ఆంజనేయులు గారిని రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము.
పాఠశాల చైర్మన్ గారు.
Thank you sir.
కిందికి పెట్టు.
గ్రామానికి సంబంధించిన ప్రత్యేక అధికారి మేడం.
ఎన్నికైన గ్రామ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుని కావున నేను మామూలుగా వ్యవసాయ కుటుంబానికి వెళ్ళి, అంటే వ్యవసాయ కుటుంబంకి వెళ్ళి చేసిన నేను నాకు తోచిన కాడికి 42,000 టీవీ, హెచ్డి టీవీ సహకారం, ఈ స్కూల్కు సహకారం చేయడమైనది. కావున ప్రతి ఒక్కరు కూడా సహకారం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.
సరదాగా దాంతో శుభాకాంక్షలు చెప్పండి అందరూ. విద్యార్థుల claps. Thank you, thank you sir, thank you. అందరూ ఒకసారి thank you చెప్పండి గట్టిగా. గట్టిగా.
ఇక్కడ చేసినటువంటి మన గ్రామ సెక్రటరీ మేడం గారికి, అదేవిధంగా గ్రామ పంచాయతీ యొక్క ప్రథమ వార్డు మెంబర్ అయినటువంటి ప్రథమ పౌరుడైనటువంటి మన కోట్ల కరుణాకర్ రెడ్డి సర్పంచ్ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ కూడా, యువకులకు, మహిళలకు అందరికీ కూడా ఈ యొక్క 77వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయితే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అనేదేమో మన రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి మన రాష్ట్రం వరకు ఎగరేస్తాం. కానీ మిగిలిన రెండు జెండాలు, ఒకటి స్వాతంత్ర దినోత్సవం జెండా, ఇంకొకటి గణతంత్ర దినోత్సవం జెండా. ఈ రెండు జెండాలు కూడా మన దేశం మొత్తం కూడా ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా, వర్గ భేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఎగరవేసుకునే జాతీయ జెండా, జాతీయ పండుగ. ఈ పండుగ రోజు అందరూ కూడా ఉదయాన్నే లేచి విద్యార్థులు, ఊర్లో గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు.
మన గ్రామ సభలకు, గ్రామ ప్రజలకు మరియు పిల్లలకు 77వ గణతంత్ర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ఈ పండుగ మనం దేశవ్యాప్తంగా చేసుకుంటాం. కుల మతాలకు అతీతంగా, భాషా భేదం లేకుండా ప్రతి ఒక్కరూ గణతంత్ర దినోత్సవంలో కానీ, 15th ఆగస్టులో కానీ పాల్గొంటాము. అందరికీ తెలిసిన విషయమే కనుక ఇక్కడ నేనేం చెప్పదలుచుకోలేదు పెద్దగా. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
డెవలప్ అని చెప్పి మనం ఇంతమంది డోనర్స్ ని చూడడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ లాస్ట్ మీరు వచ్చినప్పుడు ఒక్కరుండ్రి, ఆ ఒక్కరిని గ్యాదర్ చేయడమే చాలా కష్టంగా ఉండే. ఇప్పుడు ఆ బోర్డు చూస్తే నలుగురు డోనర్స్ ఉన్నారంటే it's very happy thing. కానీ ఇంకా పిల్లలు పెరగాలంటే అందరు ఇన్వాల్వ్ అయితేనే పిల్లలు పెరుగుతారు. అందరు ఇన్వాల్వ్ కావాలంటే ఫస్ట్ మా వార్డ్ మెంబర్స్ అనుకోండి, పేరెంట్స్ అనుకోండి, అందరు ఫ్రీ ఉన్న టైమే పెట్టండి. కరెక్ట్, వాళ్ళకు అనుకూలంగా ఉన్న రోజు.
మన గ్రామానికి అందరము కలిసి యువకులము మనము, నేను సర్పంచ్గా అందరం పనిచేస్తేనే ఈరోజు గ్రామ డెవలప్ అవుతుంది. మనం నాకు తెలుసు నేను చేస్తాను కాదు, ఒకటి తెలియకున్నవాడుగా పక్కలో అడిగి తెలుసుకొని ముందుకు పోతేనే బాగుంటది. అన్ని మూర్ఖంగా నాకు తెలుసు నేను ఇది చేస్తా అది చేస్తా అంటే కాదు. మనం ఈరోజు మన యువకులు కానీ అందరము కలిసి అందరూ పనిచేయండి. కొన్ని గ్రూపుల్లో పెడుతుంటారు, అవి దిగ దిగ అవసరం గ్రూపుల్లో చూడను, అవి కొన్ని పని చేసుకోండి. మన పిల్లలేంది, మన ఊరేంది అవి మాట్లాడుకున్నాం. ఏమనుంటే డైరెక్ట్ మాట్లాడుకున్నాం. ఆ గ్రూపులు కొన్ని బంద్ చేయండి. ఫోన్లలో మనం భేటీ ఊర్లలో చూసుకుంటే తిట్టుకుంటారు, అవి కొన్ని బంద్ చేయండి, పద్ధతి కాదు. ఏమనుంటే డైరెక్ట్ మాట్లాడదాం, ఊరికి ఏమంటే చేద్దాం, అందరం కలిసి పనిచేద్దాం. మనం ఈరోజు గ్రామానికి సంబంధించి సమస్యలు ఉన్నాయి.
మనం అలా కలిసి వార్డ్ మెంబర్స్ కానీ ఉప సర్పంచ్ కానీ అందరం కలిసి పనిచేద్దాం. ఏమన్నా గ్రామానికి కావాలంటే ఇప్పటిలాగా బయట ఉన్న అమెరికా, లండన్ కానీ ఏమైనా ఉంటే మన గ్రామానికి తోడుపాటు మనం అంతా కలిసి చేద్దాం. ఈరోజు స్కూల్ బిల్డింగ్ కానీ కొంచెం ప్రాబ్లం ఉన్నాయి. ఈరోజు కొన్ని విషయాలు.
స్మైల్ ఇవ్వండి, ఒకరు కూడా స్మైల్ ఇస్తలేరు.
నవ్వండి. లేట్ చేస్తారు, లేట్ చేస్తారు, నవ్వనా నవ్వండి.
అయితే అందరూ ఎక్కిస్తారు ఒకసారి.
Charan team second prize sir. వచ్చిందా? అందరికి. మేఘవర్ష, మేఘవర్ష. ప్రోగ్రెస్ గేమ్ ఇప్పుడు, progress game. Varun second prize. Varun, thank you చెప్పాలి మా. Third class Aravind first prize. ఇది first prize వచ్చింది Aravind. Meenakshi second prize musical చైర్స్లో. Fourth class Prasanna first prize. Prasanna. Meghamala second prize. Bhargavi thank you చెప్పాలి. Fifth class Bhumika second, Samantha third.
Claps కూడా అందరూ కూర్చోవాలి. అదేవిధంగా మొదటి వార్డు మెంబర్ కోట ఆరో వార్డు మెంబర్ శ్రీనివాసులు గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. లేదా అదేవిధంగా 10వ వార్డు మెంబర్ బండారు శిరీష.
ఉన్నవాళ్ళు కానీ, మన ఎన్ఆర్ఐలు కానీ, గ్రామ బయట ఉన్న ఉద్యోగులు కానీ రెడీగా ఉన్నారు. మీరు పిల్లల సంఖ్య పెంచితే మాకు బాగుంటుంది. తరగతి ఎంత ఉందో తరగతిలో అంత విద్యార్థులు కూడా లేనట్టు అనిపిస్తున్నారు. నెక్స్ట్ టైం ఈ సంఖ్య పెరగాలని కోరుకుంటున్నాము. కనీసం 100 మంది అయితే కనీసం 10 లక్షల వరకు సాయం చేయడానికి మన ఊర్లో ప్రతి ఒక్కరు రెడీగా ఉన్నారు మేడం. వీళ్ళ సంఖ్య పెంచాలని కోరుతున్నాము. కంపల్సరీ సంఖ్య పెరగాలని వీళ్ళ కోసం మేము చాలా ప్రయత్నం చేసినాం. ప్లే గ్రౌండ్ కోసం కానీ, కొత్త భవనం కోసం కానీ మా ప్రయత్నాలు.
ఏది పొడవు, ఏది లావు, ఏది ఎక్కువ, ఏది తక్కువ, ఎన్ని ఎన్ని, మొత్తం ఎన్ని, ఏది ముందు, ఏది వెనుక, ఆకారాలు పేర్చుతమేం, సంఖ్యలన్నీ నేర్చుతాం, కూడమంటే కూడుతామేం, పంచమంటే పంచుతాం, తీసివేత చేస్తాము మేము, హెచ్చవేత చేస్తాము, ఇంట బయట ఎక్కడైనా లెక్క అప్పచెప్పము. రారా పోదాం, రారా పోదాం, స్కూలు పిలుస్తున్నది, ఆడుకున్న.
ఇలాంటి రాజ్యాంగాల నుంచి మనకు మన దేశానికి సరిపోయేటువంటి అంశాలన్నింటినీ చేర్చి రాజ్యాంగాన్ని 2 సంవత్సరముల 18 నెలల 11 నెలల 18 రోజులు రాయడం జరిగింది. రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో పూర్తి చేసి 1949లోనే నవంబర్ 26కి మన రాజ్యాంగం ఆమోదం పొందింది. పొందిన తర్వాత దాన్ని మనం అడాప్షన్ చేసుకున్నాం. ఎప్పటి నుంచి ఎఫెక్ట్ అయింది మన దేశం ఈ విధంగా పరిపాలించుకోవాలి అని జనవరి 26, 1950 నుంచి మన రాజ్యాంగము మనము అమలు పరచుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్య పాత్ర అంబేద్కర్ గారు వహించారు. కాబట్టి మన father of the Indian constitution అని అంబేద్కర్ గారిని గౌరవంగా మనము సత్కరించుకుంటాం. ప్రతి చూసారా, జెండా దగ్గర మనం అంబేద్కర్ గారి కూడా పూలమాల వేశాం కదా, ఆయన father of the Indian constitution, మన రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ పిత అని కూడా అంటారు. ఈ విధంగా అంబేద్కర్ గారు.